Welcome to rasports. నేను మీ రమేష్ని. ఐపీఎల్ చివరి భాగానికి వచ్చింది. ఇంకొక రెండు మ్యాచ్లు అయిపోతే ఐపీఎల్ కథ ముగుస్తుంది. కానీ ఇక్కడనే క్వాలిఫైర్ టూలో ఒక రసత్వ రసవత్తకరమైన మ్యాచ్ ఉంది ఈరోజు. ఎందుకు అని అంటే రెండు జట్లు ఫైనల్కి వెళ్ళాలని పోటాపోటీగా ఉన్నాయి. ఇప్పుడు ఇరు జట్ల బలాలు హోరాహోరీగా చూసుకుంటే మనం రెండు జట్లు ఈక్వల్గా ఉన్నట్టే కనిపిస్తుంటాయి. కానీ ఒకంతా ఆ రాజస్థాన్ రాయలు ఆచితూచి అంటే వాళ్ళు ప్లాన్ ప్రకారం ఆడుతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది ప్రతి మ్యాచ్లో. అదే మనం ఎస్ఆర్హెచ్కు పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ఎస్ఆర్హెచ్ కాస్తంత దూకుడుగా ఫస్ట్ నుంచి వెళ్ళి అటాకింగ్ పొజిషన్స్కి వెళ్ళి ఆడుతూ ఉంటుంది. దానివల్ల చాలా సందర్భంలో క్రూషియల్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ నష్టపోతుంది. మీరు కేకేఆర్ మ్యాచ్ చూసుకున్నట్లయితే ఆ ఫస్ట్ బాల్ నుంచి వెళ్ళి వాళ్ళు బౌలర్పై అటాక్ చేయడం, బౌలర్ని కన్ఫ్యూజ్ చేయాలనే ఒక థాట్లో వీళ్ళు ఆ అటాకింగ్ పొజిషన్స్కి వెళ్ళడం వల్ల వికెట్లన్నీ కోల్పోవడం అనేది జరుగుతుంది. థర్టీ ఎయిట్ సర్కిల్ని యూజ్ చేయడం అనేది మంచిదే, కానీ ఒక ఓవర్ అయినా కనీసం వీళ్ళు ఆ పిచ్ను రీడ్ చేయగలిగితే మిగతా బాల్స్లోని మిగతా ఓవర్స్లో ఆ రీడ్ చేసిన బాల్స్ని అనుగుణంగా వీళ్ళు ఫై షార్ట్స్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనేది సీనియర్స్ అంటున్నారు. వీళ్ళు రాగానే మీరు ట్రావెల్ సెట్ తీసుకో, ఫస్ట్ బాల్ నుంచి వెళ్ళి కథం వాళ్ళు బౌండరీస్ బాల్ను బౌండరీ లైన్లో లైన్ దాటించాలని ఒకే ఒక తలంపుతో భారీ స్కోరు దిశగా వెళ్ళాలని వీళ్ళు ఆట ఆడడం జరుగుతుంది ఎస్ఆర్హెచ్ వల్ల. దానివల్ల కొంత నష్టపోవడం అనేది జరుగుతుంది. మంచి మంచి మ్యాచ్లన్నీ అలాగే నష్టపోయాయి అనేది మనకు ప్రీవియస్ మ్యాచెస్ చూస్తే తెలుస్తుంది. కేకేఆర్తో ఆడిన మ్యాచ్లో అలాగే జరిగింది. బిగ్ హిట్స్కి వెళ్ళేసి అంటే ఏదైతే బాల్ కొట్టకూడని బాల్ను కొట్టేసి వాళ్ళు అవుట్ అవ్వడం అనేది మీరు చూస్తే చాలా మటుకు క్యాచ్ అవుట్స్ అవుతున్నారు. అందుకోసమే ఎస్ఆర్హెచ్ కాస్తంత జాగ్రత్తగా ఈరోజు ఆడగలిగితే S R H batting lineup up to seventh వరకు చాలా సూపర్గా ఉన్నారు. అందరు ఆడతారు, అందరూ హిట్టర్సే, చాలా మంచిగా బాల్ని కనెక్ట్ చేస్తారు. కానీ ఎప్పుడు అది వాళ్ళు క్రీజ్లో ఉండగలిగితే స్కోర్ వస్తుంది, అంతేకాని నాలుగు బాళ్ళు ఆడేసి ఒక ఇరవై రన్లు కొట్టేసి బయటకు రావడం అనేది రాజస్థాన్ రాయలు తీసుకుంటే రాజస్థాన్ రాయలు ఈ దీనికి విరుద్ధంగా డిఫరెంట్గా ఆడుతూ ఉంటుంది. కాస్తంత దూకుడుగా ఆడే ఆడినా ఫస్ట్ ఓవర్ సెకండ్ ఓవర్ వీళ్ళు ఒక బాల్ని అనలైజ్ చేయడము, బాల్కు తగ్గట్టు బా బ్యాటింగ్ చేయడము, బౌలర్కి తగ్గట్టు బ్యాటింగ్ చేయడము, అసలు ఎవరి బౌలింగ్ ఈరోజు బాగుపడుతుంది, పిచ్ ఎలా ఉందనేది కొంచెం వాళ్ళంతా రీడ్ అంటే బ్యాట్స్మెన్స్ వచ్చిన రీడ్స్ రీడ్ చేసేసుకొని పిచ్ను అప్పుడు వాళ్ళు బిగ్ షాట్స్ కానీ లేకపోతే బిగ్ హిట్టింగ్ కానీ వెళ్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళు కొంత ఒక ఫస్ట్ ఓవర్ సెకండ్ ఓవర్ కాస్తంత పరుగులు తక్కువ వచ్చినా కానీ వాళ్ళ వికెట్ కోల్పోకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇది వాళ్ళలో ఉన్న ఒక మంచి స్ట్రాటజీ అని చెప్పేసి. అలా మీరు జస్వాల్ తీసుకున్న, సంజు శాంసన్ని తీసుకున్నా, పరాగ్ని తీసుకున్నా, మీరు ఎవరిని తీసుకున్నా అందులో ఫస్ట్ మీరు చూడండి, రాగానే వాళ్ళు హిట్టింగ్కి వెళ్ళరు. ఏం చేయాలి, బాల్ ఎలా పడుతుంది, ఎక్కడెక్కడ ఫీల్డర్స్ ఉన్నారు, ఇవి చూసుకుంటారు. మనం ఎస్ఆర్హెచ్కి వచ్చేసరికి ఇది కాస్తంత లోపిస్తుందని చెప్పేసారు. ఇది టీం యొక్క బల బలాలు బలహీనతలు. ఇక ఇంకా ఈరోజు మనం చెపాక్ యొక్క స్టేడియం గురించి తెలుసుకుంటే చెపాక్ స్టేడియంలో అది మోర్ టూ హండ్రెడ్స్ కొట్టడం అనేది చాలా కష్టం. ఎందుకనంటే మీరు ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే తక్కువ స్కోర్కి, స్లో పిచ్ కాబట్టి అది తక్కువ స్కోర్కే ఫస్ట్ బ్యాటింగ్ చేసినా లేకపోతే స్కోర్ అవడం అనేది జరుగుతూ ఉంది. మీరు more than two hundred two twenty కొడితే అది ఎక్కువ చాలా పెద్ద స్కోర్ లాగా మనం భావించవచ్చు. ఎందుకనంటే ఆ పిచ్ పైన అంత స్కోర్ కొట్టడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకనంటే బాల్ స్లోగా వస్తుంది, బ్యాట్స్మెన్ చాలా ఫాస్ట్గా ఉంటాడు, క్యాచ్లను క్యాచ్లు వేసే టైం వస్తూ ఉంటుంది, దానివల్ల ఈజీగా బ్యాట్స్మెన్ అవుట్ అవుతూ ఉంటాడు. కాబట్టి రెండు టీంలు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని బట్టి ఆ యొక్క పిచ్ని బట్టి ఆడడం అనేది చాలా మంచిది అనేది మన అభిప్రాయం. ఇకపోతే ఈ ఈ మ్యాచ్లో గెలిచిన వాళ్ళు ఫైనల్కి వెళ్తారు. ఫైనల్కి వెళ్ళాక మళ్ళీ కేకేఆర్ తోటే ఆడాల్సి వస్తుంది. కేకేఆర్ మ్యాచ్ అనేది ఎలా ఉంటుందనేది ఫైనల్లో తెలుసుకున్న ఈ మ్యాచ్లో వీళ్ళందరూ ఈ రెండు టీములు చాలా కష్టపడి చాలా ప్రెస్టేజియస్గా ఆడతారనేది మన యొక్క అభిప్రాయము. అయితే ఏది ఏమైనా కానీ ఈరోజు ఒక మ్యాచ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎస్ఆర్హెచ్లో ఒక రెండు మార్పులు చేస్తారని మనం అనుకుంటున్నాం. ఎందుకని అంటే లాస్ట్ మ్యాచ్లో కొంత కాస్తంత గడబిడగా మా టీము ఉండడం వల్ల కాస్తంత సెట్ కాలేదనిపిస్తుంది. అలాగే ఎస్ఆర్హెచ్ మన రాజస్థాన్ రాయల్లో కూడా తీసుకున్నట్లయితే దాంట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉండే విధంగా వాళ్ళు చూసుకుంటున్నారు. ఎందుకంటే ఇది రెండు టీంలకు ఇది final లాంటి సిచ్యువేషన్ అని మనం చెప్పొచ్చు. ఎందుకని అంటే ఇందులో గెలిచిన వాళ్ళే ఫైనల్కి వెళ్తారు కాబట్టి ఫైనల్కి వెళ్ళిన మ్యాచ్ వెళ్ళడానికి వీళ్ళు ఈరోజు కష్టపడతారని మనం చెప్పొచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని స సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.